హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది కూడా Village vlog అనమాట. ఇంకొకటి ఉంది, దీన్ని కంటిన్యూషన్. మరీ ఎక్కువ లాంగ్ అయిపోతే చూడడానికి మీకు బోర్గా ఉంటుంది, ఎడిటింగ్ చేయడానికి నాకు కష్టంగా ఉంటుందని కొంచెం షార్ట్ షార్ట్గా అయితే పెడుతున్నాను. ఇది ఒక్క వీడియో మాత్రం కొంచెం లెంతీ అయిపోయింది. బాగుంటుంది వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మన డే అయితే స్టార్ట్ అయింది ఫైవ్ థర్టీకి. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బయట మొత్తం వాకిలి ఊడ్చేసి వాటర్ చల్లేసి ముగ్గు వేసేసి వచ్చేసాను. ఫైవ్ థర్టీకి లేచాను. అదంతా చేయడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా తర్వాత ఫస్ట్ అయితే ఇంకా టిఫిన్కి ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి నల్ల జీలకర్ర మెంతులు. మా అత్తమ్మ వాటర్ పెట్టుకున్నారు. నల్ల జీలకర్ర వామ్మో ఎంత చేదుగా ఉందంటే నిజంగా చాలా చేదుగా ఉంది. ఈజీగా కాకరకాయ జ్యూస్ అయినా, కాకరకాయ ఉంటుంది కదా దాని జ్యూస్ అయినా తాగొచ్చేమో కానీ ఆ నల్ల జీలకర్ర తినలేమేమో, చాలా చేదుగా ఉంది. ఇంకా దానికి తోడు మా అత్తమ్మేమో చాలా ఎక్కువగా వేశారనమాట. ఆ జీలకర్ర అయినా మెంతులైనా మరీ ఎక్కువగా వేసి మనం తాగామనుకోండి, ఒకే రోజులో ఏ రిజల్ట్ కూడా రాదు, కానీ ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. వేడి చేస్తుంది అంతగానం జీలకర్ర మెంతులు ఒకేసారి మనం అంత పరిగడుపున తీసుకుంటే వేడైతే చేస్తుంది అనమాట. ఇంకా మా అత్తమ్మకి చెప్పానమాట, అంతగానం వేసుకోవద్దత్తమ్మ, కొంచెం వేసుకోవాలి అని. ఇంకా నేను చాలా డేస్ నుండి యూజ్ చేస్తున్నాను, వన్ మంత్ నుండి బాగానే ఉంది అని అంటున్నారనమాట మా అత్తమ్మ అయితే. నల్ల జీలకర్ర నిజంగా చాలా చేదుగా ఉంది. కాకరకాయ అయినా ఈజీగా తినొచ్చేమో కానీ అది మాత్రం ఒక్క గింజ తింటేనే చాలా చేదుగా ఉంది. కాకపోతే హెల్త్కి మంచిదంట, ఇంకా షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిదంట. ఇంకా బయట ఊడ్చేయడం అదంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఇలా టిఫిన్ పెట్టేశాను. ఇది నైటే ప్రిపేర్ చేసి పెట్టేశాను కదా, జొన్న ఇడ్లీల కోసం అని చెప్పేసి పిండి నైటే ప్రిపేర్ చేసేసాను. ఇంకా మార్నింగ్ అయితే ఇడ్లీ పెట్టేశాను. నేను ఇడ్లీలకి అలాగే దోశలకి కొంచెం పిండి సపరేట్గా పడతాను. దోశలకైతే మామూలుగా మెత్తగానే ఉంటుంది, కానీ ఇడ్లీలకైతే రవ్వలాగానే చేస్తానన్నమాట, జొన్న రవ్వని. ఇంకా మా అత్తమ్మకి అలా నచ్చలేదనమాట. ఇడ్లీలు కూడా సేమ్ దోశ బ్యాటర్తోనే ప్రిపేర్ చేస్తారంట మా అత్తమ్మ. ఇంకా చట్నీ కూడా చేసేసాను. మా ఇద్దరు మేడమ్స్కి అయితే ఇడ్లీలని కొంచెం కేక్ లాగా అలా కట్ చేసి ఇచ్చేసాను అనమాట. ఒక్క ఇడ్లీ తిన్నా కానీ సరిపోతుంది వాళ్ళకి. అది కొంచెం హెవీగా అయిపోతుంది అనమాట. వేరే ఇడ్లీల కంటే, తెల్ల ఇడ్లీల కంటే ఇవి కొంచెం స్టమక్ ఫుల్గా ఉంటాయన్నమాట. నేనైతే వైట్ ఇడ్లీలు ఒక ఫైవ్ తింటే ఇవి మాత్రం త్రీ అలా సరిపోతాయి ఇవి.
మా సార్కి ఇంకా బాక్స్ కూడా పెట్టేశాను. నైట్ చేసిన కర్రీ అదొక్కటే అదొక్కటే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ మళ్ళీ మా సార్ పప్పు చేయమన్నారు, కానీ ఇంకా నేనే చేయలేదు, ఊరికే పప్పు అయిపోతుందని చెప్పేసి. ఇంకా మా సార్ కూడా టిఫిన్ తినేస్తున్నారు. నిజంగా ఒకే కర్రీతో తినడం అంటే కొంచెం కష్టమే, కానీ నాకే వండాలనిపించలేదు అనమాట వేరే కర్రీ ఏమి కూడా. ఈరోజు ముందే ఇంకా చాలా పనులు ఉన్నాయి. దేవుళ్ళన్నీ కడగాలి, పూజ చేసేయాలి, ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేయాలి, ఇంకా బట్టలు ఉన్నాయి ఉతికేటివి, చాలా పనులు ఉన్నాయని చెప్పేసి ఇంకా వంట అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోయేటిదే నైటే చేసి పెట్టేశాను. ఇంక ఈరోజు ఏం పెట్టుకోలేదనమాట వంట ప్రోగ్రాము. బయట చూసారా ఎంత మంచి ఉందో, అది వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ చాలా మంచి అయితే ఉందన్నమాట. ఇంకా మా సార్ అయితే రెడీ అయిపోయారు ఆఫీస్కి వెళ్ళడానికి. మా మేడం అయితే సీరియస్గా ఏమో పొట్టు తీసుకుంటూ కూర్చుంది, బాదం అలా తింటుందన్నమాట. మా సార్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను, గిన్నెలన్నీ తోమేశాను, ఇంకా ఈ గ్యాస్ స్టవ్ మొత్తం కూడా క్లీన్ చేసేసాను. వంట అయిపోయిన తర్వాతనే నేను ఇలా క్లీన్ చేస్తానన్నమాట. ఎందుకంటే మనం ఫస్టే క్లీన్ చేసి మళ్ళీ వంట చేసినా కానీ ఎలాగో మళ్ళీ మొత్తం ఏదో ఒకటి ఫుడ్ వేస్ట్ పడతానే ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి వంట అయిపోయిన తర్వాతనే మొత్తం క్లీన్ చేసేస్తాను. ఇంకా ఇలా అయితే క్లీన్ అయిపోయిందనమాట. మా అమ్మాయి ఒకటే ఏడుస్తూ ఉంది ఊరికే ఎత్తుకోమని. ఇంకా వంట అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా రైస్ ఒక్కటి పెట్టేసేయాలి అంతే. కర్రీ అయితే మార్నింగ్ చేసిన నైట్ చేసిన కాకరకాయ కర్రీ ఉంది, ఇంకేం చేయాలనుకోవట్లేదు. మా ఇద్దరు పిల్లలు అయితే కాకరకాయని చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేసేస్తున్నాను. మా అత్తమ్మ బయట పెడితే కోతులు అన్నీ ఎత్తుకెళ్ళిపోతాయని చెప్పేసి ఎక్కువ శాతం ఫ్రిడ్జ్లో ఇంకా బాక్స్లల్లో అలా డబ్బాలల్లో పెడతారనమాట. ఇంకా ఈ దాంట్లో కూడా అన్నీ అవే ఉన్నాయన్నమాట. కూరగాయలు ఎక్కువగా ఏముండవు, ఎక్కువగా కాదు ఎప్పటికప్పుడే తీసుకొస్తారనమాట. మా అత్తమ్మ పక్కన షాప్లో నుండి ఏ రోజు కూరగాయలు ఆ రోజే తీసుకొస్తారు. కానీ ఇంకా ఇందులో ఎక్కువగా అయితే పచ్చళ్ళు, అలాగే ఈ కిరాణా సామాన్లు ఉంటాయి కదా అవే ఉంటాయి. ఇంకా అలాగే పాల మీగడ ఉంటుంది కదా, ఇంకా అది అది ఉంటుందన్నమాట. ఇంకా పాల మీగడ తీసి పెడతారు మా అత్తమ్మ. నేను ఎప్పుడో ఒకసారి వన్ మంత్కో టూ మంత్స్కి వెళ్ళినప్పుడు ఆ మీగడని నెయ్యి చేసుకొని తీసుకొచ్చుకుంటాను నెయ్యి అయితే. బిఫోర్ క్లీనింగ్ అయితే ఇలా ఉందన్నమాట ఫ్రిడ్జ్. కొంచెం ఎక్కువ డేస్ అయిపోయినట్టుంది ఇది క్లీన్ చేయక, ఇంకా చాలా మురికి అయిపోయిందనమాట. మొత్తం కూడా నీట్గా చేసేయాలి. ఫస్ట్ అయితే ఓన్లీ క్లాత్తోనే అలా తుడిచేస్తే పోతుందేమో అనుకున్నాను, కానీ ఇంకా అది అస్సలు పోవట్లేదనమాట. అందుకని చెప్పేసి దాంట్లో గ్లాసులు ఉంటాయి కదా ట్రేలు ఇవి, అవి కూడా మొత్తం తీసేసి ఇంకా దాన్ని అయితే సింక్ దగ్గరనే తోమేశాను అనమాట. ఇంకా తర్వాత ఇది మామూలుగా అయితే పోయేటట్టు లేదని చెప్పేసి కొంచెం స్క్రబ్బర్ పెట్టేసి సోపు, అదే విమ్ జెల్ ఉంటుంది కదా, Vim gel, salt, baking soda అవన్నీ వేసేసి నీట్గా అయితే క్లీన్ చేసేసాను.
ఇవైతే గ్లాస్వే, నేను ప్లాస్టిక్ అనుకున్నాను కానీ ఇంకా గ్లాస్వే అనమాట అవి. ఈ ఫ్రిడ్జ్ అయితే చాలా ఇయర్స్ది, మేబీ ఒక టెన్ ఇయర్స్ అయిపోవచ్చు, టెన్ ఇయర్స్ ఇంకెక్కువనే అయిపోయినట్టుంది. బాగానే పనిచేస్తుంది అనమాట. ఇంకా ఏ వర్క్ చేసినా కానీ కొంచెం మార్నింగ్ టైంలోనే ఎక్కువ వర్క్ చేయగలుగుతాం అనమాట. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా త్వరగా చీకటి అయిపోతుంది, చేయలేము. ఇంకా అందుకే నేను మార్నింగే కొంచెం ఎక్కువగా పనులు పెట్టుకున్నాను. బట్టలన్నీ పిండేసేయడం, దేవుళ్ళని కడగడం, ఇంకా ఈ ఫ్రిడ్జ్ క్లీనింగు. ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్కే నాకు దాదాపుగా వన్ అవర్ అలా టైం పట్టింది. అదంతా కొంచెం మరకలు మరకలుగా అలా ఉంది. అవన్నీ ఇంకా ఆరాలి కదా, ట్రేస్ అవన్నీ కూడా. ఫ్రిడ్జ్ కూడా మనం క్లీన్ చేసిన వెంటనే మళ్ళీ అన్నీ పెట్టేసామనుకోండి, కొంచెం వాటర్ డ్రాప్స్ ఉన్నా కానీ మళ్ళీ ఆ ప్లేస్లో అంతా ఫంగస్ ఫంగస్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి కొద్దిసేపు అయితే ఆరబెట్టేసాను అనమాట. ఇలా అయితే ఇంకా స్క్రబ్బర్తో మొత్తం క్లీన్ చేసేసాను. ఏ వర్క్ చేయాలన్నా కానీ ఈ గ్లౌజ్ అయితే ఒక ఆయుధం అనమాట నాకు. ఇది ఉంటేనే ఏ వర్క్ అయినా చేయగలను. ఇంకా అందుకే మేము సిటీ నుండి ఊరికి వచ్చేటప్పుడే మిడిల్లో ఆగేసి ఈ గ్లౌజులు తీసుకొని వస్తాం ఇంటికి. సిటీలో అయితే హండ్రెడ్ రూపీస్ అయితే ఇక్కడైతే ఫిఫ్టీ రూపీసే. అందుకే ఎప్పుడు కూడా విలేజ్లోనే తీసుకుంటాము. ఇంకా మన ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ గ్లాసులు అయితే మొత్తం తోమేశాను అనమాట, నీట్గా తోమేసి తుడిచేసాను. దీంట్లో అవి ఉంటాయి కదా, వీటిపైన వేయడానికి ఫ్రిడ్జ్ మ్యాట్స్, అవి వేసామనుకోండి ఇంకా ఎప్పటికప్పుడు అప్పుడు క్లీన్ చేసేస్తే నీట్గా ఉంటాయి. ఇంకా అవేం లేవన్నమాట. అందుకే ఆ ట్రేస్ కొంచెం మురికిగా అయిపోయాయి. ఇంకా ఈ బాస్కెట్ కూడా క్లీన్ చేస్తే ఒక పని అయిపోద్ది అని చెప్పేసి దీన్ని కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇది యాక్చువల్ అయితే తోమేసేయాలి కానీ ఇంకా తోమితే మళ్ళీ ఆడడానికి చాలా టైం పడుతుందని చెప్పేసి జస్ట్ తుడిచేసాను అంతే. ఇంకా ఇందులో చీమలు మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ ఇందులో ఫుల్గా చీమలు ఉన్నాయి. ఫ్రిడ్జ్లోకి చీమలు ఎలా అబ్బా పోయాయి అని మా అత్తమ్మకి అడిగితే ఆల్రెడీ అది బయట ఉన్నప్పుడే చీమలు పట్టాయంట. ఇంకా అదే ప్యాకెట్ తీసుకొచ్చి మా అత్తమ్మ ఫ్రిడ్జ్లో వేశారంట. అన్ని డేస్ అయినా కానీ చీమలు చనిపోకు చనిపోకుండా <laughs> అలానే ఉన్నాయి. ఇంకా ఈ బాస్కెట్ అయితే క్లీన్ చేసేసి మళ్ళీ ఇందులో తీసినవన్నీ కూడా మళ్ళీ ఇందులోనే పెట్టేశాను. ఇంకా అవన్నీ కూడా సదిరేసేయాలన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా అయితే ఇలా సదిరేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ కేజెస్, ఇంకా అలాగే పచ్చళ్ళు ఉన్నాయి అందులో, చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, అవన్నీ ఉండడం వల్ల ఆ పైనదైతే కొంచెం ఫుల్ అయిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను.
ఈ బట్టలు ఎప్పుడైనా కానీ నేను ఎవరు వాళ్ళవి సపరేట్గా వేసేస్తానమాట. మా ఇద్దరు అమ్మాయిలవి అయితే కలిపే వేస్తాను, కానీ మా సార్వి నావి ఇంకా అన్నీ సపరేట్ సపరేట్గా వేస్తాను. ఇంకా పిల్లల వాటిలో అయితే మావైతే అస్సలు కలపను అనమాట, ఒక్కటి కూడా ఏం కలపను, వాళ్ళవి సపరేట్గానే వేసేస్తాను. మా ఇద్దరు మేడమ్స్ అయితే రెడీ అయిపోయారు. ఇంకా వీలైతే బయటికి వెళ్ళడం ఇంకా అలా అయితే ఏం చేయరనమాట. గుడ్ గర్ల్స్ ఇద్దరు కూడా మంచిగా ఇంట్లోనే ఇద్దరు ఆడుకుంటారు ఒకే దగ్గర. ఇప్పుడు టైం వచ్చేసి లెవెనా సంథింగ్ ఎంతో అయ్యింది. ఇంకా ఇప్పుడైతే దేవుళ్ళన్నీ కూడా కడిగేసి పూజ చేసేయాలి. ఈ చెంబు అయితే చాలా బ్లాక్గా అయిపోయింది, కానీ ఈజీగానే వైట్గా అవుతుంది. కానీ పీతాంబరం ఉంటుంది కదా, అది పెడితే ఈజీగా అవుతుంది. ఇంకా కానీ మా అత్తమ్మ పీతాంబరం ఏం యూజ్ చేయరంట, చింతపండే యూజ్ చేస్తారంట. ఇంకా మనం ఆ చింతపండుతోనే కుస్తీ పట్టాలి. ఇప్పుడు నాకు ఈ దేవత బాగా ఇష్టము, నేను తీసుకోవాలి అనుకున్నాను ఒకసారి, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించి తీసుకోలేదనమాట. ఆ దేవత ఇష్టం నాకు. ఇంకా మా పూజ రూమ్ అయితే ఇలా ఉంది. దేవుళ్ళన్నీ కడగడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా మళ్ళీ మా పిల్లలు ఆకలి అంటారేమో అని చెప్పేసి ఫస్ట్ అయితే రైస్ పెట్టేస్తున్నాను, రైస్ ఒక్కటి పెట్టేస్తున్నాను. ఇవి అయితే బిర్యానీ రైస్ అనమాట. మా ఇంట్లో వేరే రైస్ ఉన్నాయి, ఏదో మా అత్తమ్మ కొంచెం షుగర్కి మంచివని వేరే రైస్ తెచ్చుకున్నారనమాట. అవి అయితే కొత్తవన్నమాట. ఇంకా రైస్ అయితే అస్సలు బాగా అవ్వట్లేదు నేను వండితే. నాకు రైస్ ఒక్కటి బాగుంటే చాలు, కారంతో పచ్చి పులుసుతో అయినా తినేస్తాను, కానీ రైస్ బాగాలేదనుకోండి ఇంకా నాకు అన్నమే తిన్నట్టు ఉండదు. అందుకని చెప్పేసి అలా బిర్యానీ రైస్తోని బగారా వేసుకుంటున్నాను. దేవుళ్ళన్నీ అయితే తుడిచేసానమాట. ఇంకా మా అమ్మాయి ఏమో కిందవి తీసి మీద, మీదవి తీసి కింద అలా పెడుతుంది. ఇందులో కొన్ని దేవుళ్ళు అయితే తీసేసామన్నమాట. బ్యాక్ సైడ్ మొత్తం ఇలానో అయిపోయారు, అందుకని చెప్పేసి కొన్ని దేవుళ్ళు అయితే తీసేసాము. చూసారా ఇలా అయ్యారనమాట. ఇంకా అందుకే కొన్ని దేవుళ్ళు అయితే తీసేసాము. ఇంకా మొన్నటి వరకు అయితే మా ఇంట్లో చాలామంది దేవుళ్ళు ఉండేవాళ్ళు. కాకపోతే అన్ని ఫోటోలు కూడా బ్యాక్ సైడ్ ఇలానే అయిపోయాయని చెప్పేసి చాలా మట్టుకైతే తీసేసాం. కానీ ఇంకా ఇప్పుడు కూడా కొన్ని అలా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ తీసేసాము. ఇలా ఉన్నాయి ఉంచకూడదంట ఇంట్లో. ఇంకా మా అత్తమ్మకి చెప్తే ఇంకా సరే అని చెప్పేసి తీసేశారనమాట. ఈ ఫోటో అయితే మేము త్రివేంద్రంలో ఉన్నప్పుడు తీసుకున్నాము.
జేజ జేజ
తిరువనంతపురం అదే పద్మనాభ స్వామి ఉంటారు కదా, అక్కడ తీసుకున్నాం మేము.
జే మనదే.
ఈ బల్లి బల్లి దేవుడు అనమాట. ఎప్పుడైనా బల్లి మన మీద పడ్డప్పుడు మేమైతే స్నానం చేసేసి ఈ దేవునికి మొక్కుతామన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉంటుంది సేమ్ ఇలానే. ఎప్పుడైనా బల్లి పడ్డప్పుడు మీద స్నానం చేసేసి మొక్కుతాం, ఆ దేవుడికి టచ్ చేస్తామన్నమాట. ఏం దోషాలు కలగవు కలగవు అలా అని అంటారనమాట. ఇంకే చెంబు అయితే క్లీన్ చేసేసాను, మంచిగా వైట్గా అయిపోయింది.
విగ్రహాలు అవన్నీ కూడా క్లీన్ చేశాను, కానీ విగ్రహాలు అయితే అంత వైట్గా అవ్వలేదు, ఎందుకంటే పీతాంబరం ఏం లేదు, జస్ట్ చింతపండు పెట్టేశాను అనమాట. మనం ఈ చింతపండులో ఉప్పు కూడా వేస్తే వైట్గా అవుతాయి తోమినప్పుడు, కానీ కొద్దిసేపు తర్వాత అవి బ్లాక్గా అవుతాయి. అందుకే ఇంకా ఓన్లీ చింతపండు పెట్టేశాను, ఉప్పు వేయలేదు. ఇంక ఇప్పుడైతే వెజిటేబుల్ రైస్ చేసేస్తున్నాను. ఎక్కువగా వెజిటేబుల్స్ ఏం లేవు, జస్ట్ ఆనియన్స్ ఒక క్యారెట్ ఉంటే వేసేసాను. ఇంకా సింపుల్గా అయితే ఇలా వెజిటేబుల్ రైస్ అయితే చేసేసాను. ఇది ఏ కాంబినేషన్లోకి తెలుసా? కాకరకాయ కాంబినేషన్లోకి ఎలా ఉంటుందో చూడాలి. ఫస్ట్ టైం ఇలా కాకరకాయలోకి ఈ వెజిటేబుల్ రైస్ అయితే ట్రై చేస్తున్నాను అనమాట. నేను మా ఇంట్లో అయితే వెజిటేబుల్స్ ఏం లేకుంటే ఏదో ఒకటి ఇలా బగారా రైస్ ఏదో ఒక రైస్ వేసేస్తాను. కానీ ఇంకా మా అత్తమ్మ అలాగే మా మామయ్య ఇద్దరు కూడా సరిగా తినరు, డైజెషన్ అవ్వదు అని చెప్పేసి వాళ్ళిద్దరు తినరు అనమాట. కాకపోతే ఈరోజు మా మామయ్య తినేశారు, కానీ మా అత్తమ్మ మార్నింగ్ చేసిన వైట్ రైస్ ఉంటే తినేశారనమాట. మా సార్కి బాక్స్ పెట్టాను కదా, ఇంకా అప్పుడు వైట్ రైస్ ఉండే కొంచెం, అది మా అత్తమ్మ తినేశారు. ఇంకా మా అత్తమ్మకి ఇవి నచ్చవన్నమాట, బిర్యానీ ఎక్కువగా కానీ ఇలా ఇవి నచ్చవు ఎక్కువగా.
ఆ నాకు ఆ బియ్యం నచ్చలే. నేను కారంతోనైనా తింటా కానీ నాకు బియ్యం బాగు బాగాలేకపోతే తినబుద్ధి కాదు.
నేను వండితే మంచిగా ఉంటుంది.
నాకు వండరాదని.
నేను వంతుగా నాన్న వస్తే ఈ బువ్వ తిన్నట్టే ఉండదు బియ్యం బాగా. నాకు నచ్చలే. ఒక్కనాడు వండుకొని దీని బువ్వ తింటే రాత్రి ఏమన్నా
ఒక సైడ్ వెజిటేబుల్ రైస్ వేస్తూనే ఇంకో సైడ్ అయితే దీపం పెట్టేశాను. ఇంకెందుకంటే మా పిల్లలు కానీ మా మామయ్య కానీ సడన్గా అన్నం అడుగుతారేమో అని చెప్పేసి ఇంకా ఇలా చేసేసాను అనమాట. ఫస్ట్ టైం నేను ఇలా పేపర్ కానీ క్లాత్ కానీ వేయకుండా అలా కింద పెట్టేయడము. మన వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మా అత్తమ్మకి ఎప్పుడో ఒకసారి నేను చేసే బిర్యానీ అంటే ఇష్టమే, కానీ ఇంక ఇలా బగారా రైస్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఏం తినరు, డైజెషన్ అవ్వదు, మళ్ళీ షుగర్ పెరుగుతుంది అని చెప్పేసి తినరు అనమాట. ఇంకా ఇది అయితే నా ప్లేటు. వెజిటేబుల్స్ ఎక్కువగా ఏం వేయకున్నా కానీ మసాలాలు అన్నీ వేసానమాట. సూపర్ ఎమ్మీగా ఉంది. ఇంకా పట్టీలు ఎక్స్చేంజ్ చేయడానికైతే వెళ్తున్నాను. ఇవి నా పాత పట్టీలు అనమాట. ఇంకొక వన్ మంత్ అవుతే ఇది సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. మ్యారేజ్ అయిన కొత్తలో పెట్టాను. ఇంకా పెట్టినప్పటి నుండి ఎప్పుడు కూడా దాన్ని కాళ్ళ నుండి తీసిందే లేదు, దాన్ని కడిగిందే లేదు. ఇంక ఇన్ని రోజులు కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. సిక్స్ ఇయర్స్ వచ్చాయి అవి. కాకపోతే వాటికి గజ్జలన్నీ ఊడిపోయాయి అనమాట. నాకు సౌండ్ వస్తేనే బాగా అనిపిస్తుంది. నాకైతే అలా సౌండ్ రావాలన్నమాట, పట్టీలు చాలా సౌండ్ వస్తేనే బాగా అనిపిస్తుంది నడుస్తుంటే. ఇంకా ఎక్స్చేంజ్ చేయడానికని వెళ్ళాము. కాకపోతే ఇది విలేజ్ కదా, ఎక్కువగా మోడల్స్ అయితే ఏం లేవు. నేను సెలెక్ట్ చేసుకున్న వాటిలో ఈ రెండే బాగా నచ్చాయి. ఏది తీసుకుని ఉంటానో గెస్ చేయండి చూద్దాం, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా అలాగే కొన్ని కిరాణా సామాన్లు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అలా కిరాణా సామాన్లు తీసేసుకొని ఇంటికి వచ్చేసాం.
మా ఇద్దరు అమ్మాయిలు ఇంట్లోనే వదిలేశాను, ఇంకా మా అత్తమ్మ చూసుకుంటున్నారు. మా మామయ్య నేను వెళ్ళామన్నమాట షాప్కి, ఇంకా పట్టీలు ఎక్స్చేంజ్ చేయడానికి, ఇంకా అలాగే కిరాణా సామాన్లకైతే వెళ్ళాము. వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఇదైతే వేస్తున్నాను అనమాట. ఇది దీపావళికి వేసాము, కానీ మా అత్తమ్మ మళ్ళీ దాన్ని తీసేశారనమాట. స్టార్టింగ్ అయితే మా అత్తమ్మ కొంచెం మా అత్తమ్మని స్టార్ట్ చేశారు, వేరే డిజైన్ వేశారు. ఇంకా మా అత్తమ్మలాగా నాకు వేయడం రావట్లేదు అని చెప్పేసి మళ్ళీ నేను కొంచెం వేరేలాగా వేసేస్తున్నాను. ఇది ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఈజీగా ఫాస్ట్గా వేసేస్తారు, కానీ నాకైతే అంతగా ఫాస్ట్గా మంచిగా రావట్లేదు అనమాట. ఇంకా చాలా టైం పట్టింది. ఇక్కడే కొంచెం టైం ఎక్కువ పట్టిందంటే ఇంకా బయట అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా బయట అయితే సగం వరకు, సగం కంటే ఎక్కువగానే మా అత్తమ్మ వేశారు. ఇంకా మిగతాది నేను వేసేసాను అనమాట. బయట అయితే మా అమ్మాయి అయితే మంచిగా ఆడుకుంటుంది. అక్కడ చూసారా, స్టార్ట్ స్టార్టింగ్లో అయితే మా అత్తమ్మ వేశారనమాట. ఇంకా మిగతాది మొత్తం కూడా నేను వేసేసాను. మా ఊరికి వస్తే మాత్రం మా పిల్లలు మంచిగా ఆడుకుంటారు. ఇంట్లో ఉంటేనే ఫోన్ ఇవ్వాలి అది ఇవ్వాలని అడుగుతారు, కానీ ఇక్కడైతే బాగా ఆడుకుంటారు. ఇది అండి ఈరోజు వీడియో.